సో ఓవరాల్గా Donald Trump భారతదేశం మీద పగబట్టాడా, అమెరికా మీద పగబట్టాడా అంటే ఒరిజినల్గా చూస్తుంటేనైతే ఏదో స్వయంకృతంగా అమెరికా మీద పగబట్టినట్టుగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే భారతదేశంలో అతిపెద్ద జనాభాతో ఉన్నటువంటిది, అతిపెద్ద వ్యవస్థతో ఉన్నటువంటిది భారతదేశం, అలాగే చైనా కూడా. కానీ ఇక్కడ డైనమిక్గా గ్రోత్ వైపు పరిగెత్తుతున్న దేశం భారతదేశం. అయితే ఈ తట్టుకోలేనటువంటి Donald Trump ఏం చేస్తూ ఉన్నాడంటే భారతదేశం మీద నేను కక్ష తీర్చుకుంటున్నా అన్న విధంగా ఇక్కడ ట్యాక్సులు పెంచడం కావచ్చు, వీళ్ళని విసిగించడం కావచ్చు, అన్ని రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. కానీ ఈ ఇబ్బంది ఏమవుతుంది, ఒక్క భారతదేశంతో ఆగట్లే, అలాగే అన్ని దేశాల మీద పడతా ఉంది దాని ఇంపాక్ట్. అలాగే భారతదేశం లాంటి అతిపెద్ద వ్యవస్థ మీద పడ్డప్పుడు నష్టం ఎవరికి జరుగుతుంది అంటే అమెరికాకే జరుగుతుంది. ఆల్రెడీ అన్ని వార్తా సంస్థల్లోనూ అన్ని న్యూస్ కంట్రిబ్యూటర్స్ అందరూ చెప్తుంది అంటే అమెరికాలో చాలా రేట్లు పెరిగాయి. ఫస్ట్ పెంచింది వాల్మార్టే. మరి అంత రేట్లు పెరుగుతున్నప్పుడు వాళ్ళ ఒక సెనేటర్ ఏమని చెప్తా ఉందంటే, నేను అరటిపండు తినాలంటే నాకు ఇష్టం, అరటిపండు కొనుక్కునే స్థితి నాకు లేదు, రేట్లు పెరిగిపోయినాయి అని చెప్తా ఉంది. అంటే Donald Trump ఏం చేస్తూ ఉన్నాడు, భారతదేశం నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ వచ్చే ప్రొడక్ట్స్ మీద, దిగుమతుల మీద చాలా వరకు 50% ట్యాక్స్ వరకు వెళ్ళిపోయాడు. అది ఎవరికి నష్టం? సరే, మనం ఎక్స్పోర్ట్ చేస్తాం కాబట్టి మనకు నష్టం, కానీ దిగుమతి చేసి కొనుక్కునే వాళ్ళు అమెరికన్స్ కదా. మరి అమెరికన్స్ పే చేసే కెపాసిటీ ఉంటుందా? ఆయన ధనవంతుడు కాబట్టి అమెరికన్స్ అందరూ ధనవంతుడు అనుకుంటే ఎట్లా? అక్కడ వాళ్ళని రేట్లు పెంచేసి వాళ్ళు కొనలేని స్థితి ఏర్పాటు చేసి ఆఖరికి వాళ్ళు కొనకుండా తయారు చేసేసి వాళ్ళ జీవితాలు దుర్భరమయ్యి ఆఖరికి వాళ్ళ స్థాయి పడిపోయి ఒకప్పుడు అమెరికా ఉండేది ధనవంతంగా, ఇప్పుడు అమెరికా పాతాళంలో ఉంది అని ట్రంప్ ప్రూవ్ చేయదలుచుకున్నాడా? ఎందుకు మరి అమెరికా మీద కక్ష కట్టి ఈయన ఇలాంటి అమెరికా వ్యతిరేక చర్యలు చేస్తున్నారు? ఒరిజినల్ చెప్పాలంటే భారత వ్యతిరేక చర్యనో, చైనా వ్యతిరేక చర్యనో, ప్రపంచ వ్యతిరేక చర్యనో అనిపించట్లా. ఫైనల్గా వీళ్ళందరూ మూకుమ్మడిగా ఆయన తిరస్కరించినాడు ఏమవుతుందంటే అది అమెరికా వ్యతిరేక చర్యగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అమెరికాలో ఆందోళనలు కనిపిస్తూ ఉన్నాయి, అమెరికా ప్రజలు కొనడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు, అమెరికా సెనేటర్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు చెప్పడానికి. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు ఇతర దేశాలు ఇబ్బంది పడ్డదానికంటే ఎక్కువ అమెరికన్స్ నష్టపోతూ ఉన్నారు. ఆ బుద్ధి జ్ఞానం ట్రంప్కు లేదు. ఓవరాల్గా అయితే మరి ఆయన మనసులో ఏముందో తెలియదు, కానీ అమెరికా మీద కక్ష కట్టి వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటా ఉన్నాడు. ఇతర దేశాల మీద ట్యాక్స్లు వేసి వాళ్ళ ప్రజలు కొనలేని బతకలేని స్థితికి వాళ్ళని తీసుకెళ్తాడా? ఆఖరికి వాళ్ళు ఏమంటారు కదా, మళ్ళీ అనాగరికుల్లాగా ఏమీ లేకుండా ఒకప్పుడు ఇలా ఉండేది అమెరికా అని చెప్పే స్థితిని వాళ్ళు క్రియేట్ చేసి అంత దౌర్భాగ్యాన్ని నెడతాడా అని అనిపిస్తూ ఉంది. Let us wait and see. Thank you very much.